నైరుతి రుతుపవనాల ఆగమనం కంటే ముందుగానే ఉమ్మడి అనంతపురం జిల్లాను వర్షాలు తడిపేస్తున్నాయి. అల్పపీడనం కారణంగా వర్షాలు కురుస్తుండటంతో ఈసారి ముందుగానే ఖరీఫ్ సాగుకు రైతులు సిద్ధమవుతున్నారు. రెండు జిల్లాల్లో ఇప్పటికే విత్తనం కోసం రైతుల పేర్లు నమోదు కార్యక్రమం మొదలైంది.
ముందస్తు వర్షాలు ఉమ్మడి అనంతపురం జిల్లా రైతుల్లో ఆనందం నింపుతున్నాయి. వేసవి దుక్కులు చేసి పెట్టుకున్న రైతులు విత్తనం సమకూర్చుకునే పనిలో పడ్డారు. అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల వ్యాప్తంగా ఈసారి ఖరీఫ్లో ఏడు లక్షల ఇరవై ఆరు వేల హెక్టార్లలో అన్ని పంటలు సాగు చేయనున్నారు. మొత్తం విస్తీర్ణంలో అధిక భాగం వేరుశెనగ సాగుకు రైతులు ఆసక్తి చూపుతున్నారు. ఈసారి మొక్కజొన్న, కంది, ఆముదం పంటల విస్తీర్ణం కూడా పెరిగే అవకాశం ఉంది. వేరుశెనగ రాయితీ విత్తనం కోసం రైతులు ఈ నెల పద్దెనిమిది నుంచి రైతు భరోసా కేంద్రాల్లో పేర్లు నమోదు చేసుకుంటున్నారని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు.
ఈ సంవత్సరం మనం వేరుశెనగలో మనకి డెబ్బై ఆరు వేల మెట్రి క్వింటాల్స్ వరకు కూడా వేరుశెనగ అనేది మనకు కేటాయించడం జరిగిందండి. దీంట్లో భాగంగా మన జిల్లాలో మనకి టోటల్గా నాలుగు వందల యాభై ఒకటి ఆర్బీకేలకు గాను నాలుగు వందల ఎనిమిది ఆర్బీకేలోనే మనకి వేరుశెనగ అనేది సాగు చేయడం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్లో కూడా ఒక హాఫ్ ఎకర్ అంటే ఒక అర అర ఎకరం అర్ధ ఎకరం ఉన్న రైతుకి ఒక బస్తా అంటే ముప్పై కేజీల ప్యాకింగ్ అనమాట, ఒక బస్తా చొప్పున. అదేవిధంగా అరెకరం నుంచి ఒక ఎకరం ఉన్న వాళ్ళకి రెండు బస్తాలు చొప్పున అంటే అరవై కేజీలు, ఒక ఎకరము కంటే కూడా ఎక్కువ అంతకంటే ఎక్కువ ఉన్న రైతులకి మూడు అంటే తొంభై కేజీలు అనమాట. విత్తనం అనేది మనము సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. కదిరి సిక్స్ అనే రకం అనేది ఎక్కువగా సాగు చేస్తారు కాబట్టి కదిరి సిక్స్ మనకి డెబ్బై రెండు వేల క్వింటాళ్ళు, అలాగే టీసీజీఎస్ సిక్స్టీన్ నైంటీ ఫోర్ అంటే అది కొత్త రకం అనమాట తిరుపతిది, అది కూడా ఒక పదిహేడు వందల క్వింటాలు కేటాయించడం జరిగింది. మనకి లేపాక్షి కూడా రెండు వేల క్వింటాలు, మొత్తము కలిసి డెబ్బై ఆరు వేల క్వింటాల్స్ వరకు కూడా మన జిల్లాకు కేటాయించడం జరిగిందండి.
ఉమ్మడి జిల్లాలోని ఎనిమిది వందల నలభై ఐదు ఆర్బీకేల ద్వారా వేరుశెనగ, కంది, మినుము, జీలుగా, పిల్లి పెసర సహా వివిధ పంటల విత్తనాలు రాయితీపై ఖరీఫ్ సాగుకు పంపిణీ చేయనున్నారు. అనంతపురం జిల్లాలో ఇవాల్టి నుంచి, శ్రీ సత్యసాయి జిల్లాలో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి రాయితీ వేరుశెనగ విత్తనం పంపిణీ చేయనున్నారు. ఈసారి వేరుశెనగ విత్తనం నలభై శాతం రాయితీతో పంపిణీ చేయనుండగా ధరను క్వింటాకు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలుగా నిర్ణయించారు. నలభై శాతం రాయితీ పోగా క్వింటాకు ఐదు వేల ఏడు వందల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది.
వాళ్ళ మొత్తం రెండు సత్యసాయి జిల్లా మరియు అనంతపూర్ జిల్లా రెండు కంబైన్డ్గా ఇచ్చారు. దానికి వచ్చేసి మనకు మొత్తం పద్నాలుగు ప్రాసెసింగ్ ప్లాంట్లు ఉన్నాయి జిల్లాలో. అందులో తొమ్మిది వచ్చేసి అనంతపూర్ జిల్లాలో ఉన్నాయి. అదే సత్యసాయి జిల్లాలో వచ్చేసి ఒక ఐదు ప్లాంట్లు ఉన్నాయండి. దానికి తగ్గట్లు వచ్చేసి మొత్తం ఎనిమిది వందల పైచిలకు ఆర్బీకేలు ఉన్నాయి. ప్రతి ఆర్బీకే కూడా రిజిస్ట్రేషన్కు తగ్గట్లుగా సీడ్ పొజిషన్ చేస్తాము. ఎటువంటి సీడ్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో మొత్తము సీడు రైతుకు కావాల్సిన ప్రతి రైతుకు కూడా అందుబాటులో సీడు చేస్తామండి. అలాగే ఈ సంవత్సరం కొత్తగా పదహారు వందల క్వింటాలు వరి ఇచ్చారండి అనంతపూర్ జిల్లాకు ఫస్ట్ టైం ఇవ్వడం. అలాగే జీలుగా పిల్లి పెసర కూడా ఇచ్చారు. జీలుగా పిల్లి పెసర ఒక టూ హండ్రెడ్ క్వింటాల్స్ ఇచ్చారు. అది కూడా ఒక టూ డేస్ లోపల సీడ్ వస్తుంది. దాన్ని ఆర్బీకే వైజ్ ఇండెంట్ ఎలాగో పంపించి పంపించేస్తాం.
రాష్ట్రంలో సాధారణం కంటే అధికంగా వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ అంచనాలతో ఈసారైనా పంట చేతికి దక్కుతుందనే ఆశాభావంతో రైతులు ఉన్నారు.